V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జేఎస్ శాస్త్రి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి గురుగారు.
నమస్కారం అమ్మా.
ప్రతి ఒక్కరికి కావాల్సింది ఏంటి? డబ్బు. డబ్బు అంటే లక్ష్మీదేవి అని చెప్పి భావిస్తూ ఉంటాం.
అవును.
కానీ డబ్బు ఒక్కటే కాదు, లక్ష్మి అంటే ఐశ్వర్యం అంటే ఆరోగ్యము అన్నీ ఉండాలి కదా.
అవును.
ఆర్థికంగా బాగుండాలి, ఆరోగ్యపరంగా బాగుండాలి, అన్నీ బాగుంటేనే ఐశ్వర్యం మనకు నిజంగా ఉన్నట్టు అర్థం. అయితే ఇప్పుడు మనం డబ్బు విషయానికే వద్దాము. ప్రతి ఒక్కరికి కావాల్సింది ఎక్కువగా ఏంటి అంటే డబ్బే అనుకుంటారు కదా.
అవును.
మరి డబ్బు సంపాదించగానే సరిపోదు, ఆ డబ్బు స్థిరంగా ఉండాలి కదా. మరి ఆ డబ్బు స్థిరంగా ఉండాలి అని అంటే ఏం చెయ్యాలి, ఎటువంటి నియమాలు పాటించాలి?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ఎవరికైనా కూడా ముఖ్యంగా ధనము చాలా ముఖ్యమైంది. దాంతోపాటు అష్టైశ్వర్యాలుగా చెప్పబడింది ఏంటంటే ధనంతో పాటు ఆరోగ్యము, తర్వాత పుష్టి, తుష్టి, మేధ, అన్న ఇవన్నీ కూడా ఉండాలి. అంటే వీటిలో ఇవన్నీ ఏంటండి అంటే తుష్టి అనేది మనం తినే పదార్థాలు మంచిగా భోజనం రుచికరంగా ఉండే దాంతో మన యొక్క ఆరోగ్యం బాగుంటుంది. అట్లా ఆరోగ్యం అనేది కూడా ఒకానొక ఐశ్వర్యమే.
అవునండి.
తర్వాత దీంతో పాటు కూడా పుష్టి తినంగానే సరిపోదు. మన మనకు ఈ యొక్క నరాల్లో కానీ మనకు ఉండేటువంటి హార్మోన్స్ కానీ బ్యాలెన్స్డ్గా ఉండాలి. అటువంటి ఆహార పదార్థాలు తీసుకోవాలా, అలా పుష్టి. తర్వాత పది మంది జనాల్లో మన పేరును మెచ్చుకునేటట్టు ఉండాలి, అది వృద్ధి. తర్వాత మనకు ఈ తుష్టి, పుష్టి, వృద్ధి, ఇంకా ఆరోగ్యము, అన్నాద్యం, సమయానికి భోజనం చేయని వాళ్ళు చాలామంది ఉన్నారు ఇవాళ.
అవునండి.
కొందరికేమో యాంత్రిక జీవనంతో చేయలేరు, కొందరేమో డబ్బున్న ఆ యొక్క హడావుల్లో ఆ ఉద్యోగం చేస్తున్నారు కావచ్చు, లేదైనా అక్కడ వాళ్ళు ఉండేటువంటి పరిస్థితులు, బిజినెస్లో ఉండే వ్యాపార సంస్థల్లో ఉండేటువంటి వారు అధినేతలు ఉండొచ్చు. దానికి ప్రాముఖ్యత ఇచ్చే ఆరోగ్యానికి పక్కకు పెట్టే అవకాశం కూడా ఉంటుంది. అలా కాకుండా సమయానికి భోజనం చేయటం వల్ల కూడా మనకి ఎటువంటి అనారోగ్యం రావు. అందుకని ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. అంటే ఆరోగ్యాన్ని చూసుకుంటే ఆటోమేటిక్గా అన్నీ కూడా మనకు కలిసి వస్తాయని చెప్పి. కాబట్టి స్థిర నివాసంగా డబ్బు మనకు ఉండాలి అని అంటే ముఖ్యంగా ఇంట్లో పరిశుభ్రంగా ఎప్పుడు ఉండాలి.
ఎప్పుడైతే ఇల్లు పరిశుభ్రంగా ఉంటుందో అప్పుడు మన యొక్క స్థిర జీవనంలో అనుకూలమైన డబ్బు మనకు వస్తుంది. ఇంకో విషయం మీరు గమనించాల్సిన విషయం, అందరూ కూడా తెల్లారంగా ఏం చేస్తారు?
హ్మ్. హ్మ్.
ఇల్లు తుడవడము తుడవటం చేస్తారు.
అవును.
రాత్రులు ఎక్కడున్న చెత్త అక్కడే పడేస్తారు,
ఆ!
పొద్దున ఉడుచుకోవచ్చులే అని పడేస్తారు.
అవును.
మనం చేసే అతిపెద్ద తప్పదే.
హ్మ్. ఓకే.
స్థిర నివాసం లక్ష్మీదేవి ఉండాలి అంటే మీకు ఒక చిన్న విషయం, సాయంత్రం అప్పుడు దీపారాధన చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు?
హ్మ్.
సాయంత్రం పూట మనకు లక్ష్మీదేవి ఉండే వేళలు ఏంటంటే పొద్దు పొద్దున్నే సూర్యుడు వచ్చేటువంటి రశ్మితో లక్ష్మీదేవి మన ఇంట్లో వస్తుందని. తర్వాత ఐశ్వర్యము ఇంకా ఏ విధంగా పెరుగుతుంది మన ఇంట్లో అంటే, బిల్వం ఎప్పుడైతే ఆరాధనలో మనం వాడుతుంటామో ఈశ్వరుడికి కానీ లక్ష్మీదేవికి కానీ అలా ఐశ్వర్యం లభిస్తుంది.
అంటే నిత్య పూజలో బిల్వ దళాలు ఖచ్చితంగా ఉండాలి.
ఖచ్చితంగా ఉండాలి. తర్వాత బిల్వదళంతో పాటు విభూతి నిత్యము పెట్టుకోవాలి.
ఆ!
పూజాది కార్యక్రమంలో చేసుకున్నా లేదా ఇంకా మనం ఎక్కడికైనా వెళ్ళినా గుళ్ళో కూడా విభూతి అనేది పెట్టుకోవడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది.
హ్మ్.
తర్వాత నెయ్యి ఖచ్చితంగా తినాలి.
నెయ్యి.
మనం తినాలంటే బరువు ఎక్కుతామని తినం ఇవాళ.
ఆ! నెయ్యికి లక్ష్మీదేవికి
నెయ్యికి లక్ష్మీదేవికి ఏదైనా మేధాశక్తి, అది కూడా మనకు ఒక ఐశ్వర్యమే కదా. మేధస్సు షార్ప్ బ్రెయిన్ ఉంటేనే కదా ఏ పనైనా చేయగలుగుతాం.
హ్మ్.
అంటే నెయ్యిలో కూడా అమ్మవారు ఉంటుంది అని అర్థం.
ఓకే.
కాబట్టి ఆ విధంగా నెయ్యి. తర్వాత అమ్మవారు ఇంకా ఉండే స్వరూపాలు ఎక్కడెక్కడ అంటే బిల్వవృక్షం అధో భాగంలో, అందుకని ఆ బిల్వవృక్షాలు అర్చన చేయడంలో ఉండే లక్ష్మీప్రదంగా ఉంటాయి. కాబట్టి ఆ బిల్వ చెట్టు ఎక్కడైనా కనపడితే మనకి దానికి దీపారాధన చేసి ముగ్గు పెట్టి లక్ష్మీదేవి స్వరూపంగా ఆరాధన చేయొచ్చు.
హ్మ్.
అది నిత్య నివాసం ఉండటానికి.
ఆ!
తర్వాత లక్ష్మీదేవి ఆరాధన ఏంటంటే ఇక్కడ స్థిర నివాసం ఉండటానికి మనం అమ్మవారి చాంచల్యం అంటే ఎక్కడ తిరుగుతూనే ఉంటుంది. మనం ఏం చేయాలి ఇంట్లో అంటే లక్ష్మీ గణపతి స్వరూపంగా ఆరాధన చేయాలి.
ఆహా!
లక్ష్మీ గణపతి స్వరూపం మీరు పేరునే ఉంటారు, లక్ష్మీ గణపతి లక్ష్మీ గణపతి అని.
అవును. అవును.
చాలామంది హోమాల్లో చేసేటప్పుడు లక్ష్మీ గణపతి అని చెబుతుంటారు.
హ్మ్. హ్మ్.
అంటే గజంతో ఉండేటువంటి లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. అందుకనే గజలక్ష్మి ఫోటో పెట్టుకుంటారు ఇంట్లో.
ఓకే. అంటే రెండు ఏనుగులు ఉన్నట్టుగా ఉండి లక్ష్మీదేవి ఉండే ఫోటో.
అంటే అమ్మవారి స్థిర నివాసం ఉండాలి అంటే అక్కడ గణపతి ఉంటే స్థిర నివాసంగా ఉంటాడు.
హ్మ్.
అందుకనే ఏమైనా గణపతి పూజ కానీ జరిపేయండి అని అంటాం.
హ్మ్. హ్మ్.
అంటే గణపతి ఉన్న చోట లక్ష్మీదేవి ఉండాలంటే గజం యొక్క ముఖమే మనకు ఐశ్వర్యం.
ఎందుకండి సంబంధం ఏంటి? అంటే అట్లా గణపతి, లక్ష్మీ గణపతి ఉండాలి, ఉంటేనే ఆహ్, చంచలంగా లేకుండా స్థిరంగా ఉంటుంది.
మనకు డబ్బు పుట్టడానికి ఒక మార్గము, డబ్బు అప్పు తీర్చడానికి ఒక మార్గం ఉంటుందమ్మా.
ఏంటండి మార్గాలు?
మనకు డబ్బు పుట్టాలి అని అంటే, మన ఇంట్లో ఉండాలి అంటే, డబ్బు పుట్టాలి అన్నా లక్ష్మీ గణపతి అనుగ్రహం ఉండాలి.
హ్మ్.
అందుకని ప్రతి హోమంలో లక్ష్మీ గణపతి హోమం చేస్తారు, ప్రతి ఒక్కరికి అది అవసరం కాబట్టి.
హ్మ్.
అంటే అందరూ కూడా ఇదివరకు కాలంలోనేమో లక్ష్మీ గణపతి హోమం ప్రత్యేకం చేసుకునేవాళ్ళు.
ఆ!
ఇప్పుడు ఏదో గణపతి హోమం కానీ ఏదైనా హోమాలు మొదలుపెట్టినప్పుడు మొదలుగా ఆ మంత్రంతోనే మొదలు పెడతారు.
ఓకే.
అలా ఉంటే అంటే స్థిరమైన లక్ష్మి. మళ్ళీ లక్ష్మీ గణపతిని మనం ఆరాధన చేసేటప్పుడు లక్ష్మీదేవిని విష్ణుమూర్తి భార్య కదండి అని అంటారు ఇక్కడ.
హ్మ్. అవును.
ఇక్కడ అలా కాదు, గణపతిలోనే ఉంటుంది లక్ష్మి. ఏ విధంగా ఉంటుందయ్యా అంటే లక్ష్మీదేవి ఉంటుంది అక్కడ.
ఓ!
అంటే రూపం వేరు, అంశ. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఒక కుటుంబంలో జన్మిస్తారమ్మా, అందరూ ఒకటే తీరు ఉంటారా? తల్లిదండ్రులు తీరుగానే పిల్లలు ఉంటారా?
ఉండరు.
ఎవరో ఒక్కరు ఉంటారు, మిగతా వాళ్ళందరూ వెరైటీ ఉంటారు. అంటే వాళ్ళ వాళ్ళలోనే కొన్ని రకరకాలైనటువంటి చేంజెస్ బిహేవియర్ ఉంటుంది.
చేంజెస్ ఉంటాయి.
ఇక్కడ కూడా అంతే, లక్ష్మీదేవి స్వరూపం ఒకటైనా అంశాలు రకరకాలు ఉంటాయి.
హ్మ్. ఓకే.
సిద్ధి పొందాలి అని అంటే ఏం చేయాలి?
హ్మ్.
కఠోరమైన దీక్ష చేయాలి. దానికి ఏం కావాలి మనకి? బుద్ధి పెట్టాలి.
హ్మ్.
బుద్ధిని పెడితే సిద్ధి వస్తుంది. ఈ రెండు ఉంటే ఏమవుతుంది? మన కార్యం సఫలీకృతం అయినట్టే.
అవును.
అంటే మనం స్థిరమైన నివాసం, డబ్బులు కావాలి అంటే లక్ష్మీ గణపతిని ఆరాధన చేయడం స్థిరమైన డబ్బు కలుగుతుంది అని చెప్పి ఇక్కడ ఒక ఉద్దేశం.
హ్మ్. ఓకే.
రెండోది ఏంటంటే లక్ష్మీ గణపతి ఇష్టమైంది ఏంటంటే గరిక.
హ్మ్.
మనం గరికను తీసి ఎప్పుడు గణపతికి పెట్టాం, కానీ గరిక పెట్టడంలో ఖచ్చితంగా గణపతి పూజలో అవసరమైన పదార్థం ఏదైనా ఉంది అంటే అది గరిక పూజ కంపల్సరీ పెడితేనే గణపతి పూజ చేసినట్టు.
హ్మ్.
లేకపోతే గణపతి పూజ నిష్ప్రయోజనమే. గణపతి పురాణంలో చెప్పబడింది ఇది. ఏంటంటే గణపతికి ఖచ్చితంగా గరిక అనేది పెడితేనే గణపతి పూజ సఫలీకృతమైనట్టు మన జీవితంలో.
ఓకే. దొరకని పక్షంలో?
దొరకని పక్షంలో అంటే ఇదే స్వామి అని రెండు అక్షతలు వేయడం, కానీ అసలు దొరికే ప్రయత్నమే చేయాలి, దొరకని అశక్తంగా ఉండకూడదు.
హ్మ్.
మనకి ఇంటి బయట ఎక్కడైనా దొరుకుతుంది, గడ్డిగా ఉంటుంది, దాన్ని కట్ చేసి మనం దాన్ని మంచిగా ఒక పోచ అంటే గడ్డికి రెండు రకాల మళ్ళీ కొమ్మలు ఉంటాయి చిన్న చిన్నవి, అలాంటి దాన్ని పెట్టాలి. అంతేగాని గడ్డి కూడా నిలువుగా ఉండేదాన్ని పెట్టకూడదు.
హ్మ్. ఓకే. ఓకే.
అది కూడా ఇంకోటి, గరిక ఎలా ఉంటుందంటే ఒక అల్లుకుంటూ ఉంటుంది భూమిలో, అదే అల్లుకుంటుంది, అల్లుకుంటూ ఉంటుంది, అట్లాంటిది గరిక అంటారు.
హ్మ్. హ్మ్.
ఒకటే విధంగా ఉంటుంది గడ్డి, తర్వాత ఎండిన తర్వాత దర్భ అంటారు దాన్ని.
హుహు.
ఈ విధంగా గరికతో అర్చన చేస్తే గణపతికి స్థిర నివాసము. ఇంకా ఇంటికి ఇల్లాల సంగతికి వద్దాం.
హ్మ్.
ఇంటికి ఇల్లాలు ఎప్పుడు కూడా శుభ్రంగా పొద్దున పూట లేచి ముగ్గు వేయటంలో చాలా ప్రాముఖ్యత ఉండాలి.
హ్మ్.
ఎప్పుడైతే అలికి ముగ్గు వేస్తామో లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అంటే అమ్మవారు స్వాగతం పలకడానికి ముగ్గు వేస్తాం దేవతా స్వరూపాన్ని. అందుకని ముగ్గు వేయాలి పొద్దున్న లేవంగానే, సూర్యోదయం వేళ అవుతుండగానే, ఇంకా సూర్యోదయం అవుతుంది అనగానే ముగ్గు వేసేసేయాలి.
హ్మ్.
ఇప్పుడు ఐదు యాభైకి ఉందనుకోండి, ఐదు నలభై కల్లా ముగ్గు అక్కడ ఉండాలి సూర్యోదయం కల్లా.
హ్మ్.
అలా ముగ్గు వేయటం.
ఓకే.
తర్వాత నిత్యం కూడా వీళ్ళు చేసుకునేటువంటి కార్యక్రమాల్లో మంచిగా వస్త్రధారణ చేసి లక్ష్మీదేవి అనుగ్రహానికి దీపారాధన పొద్దున్నే సూర్యోదయం అయ్యేటప్పటికి దీపారాధన ఉండాలి.
హ్మ్.
తర్వాత మనకు మామిడి కొమ్మలు పైన కడుతూ ఉంటాం తోరణంగా, అది ఎండిపోయి ఉండకూడదు, ఎప్పుడు పచ్చగా ఉండాలి.
అవును. ఆహా!
అది కూడా ఒకానొక మనకు సాంప్రదాయం. లక్ష్మీదేవి స్థిరనివాసం ఉండాలంటే శుభకార్యాలకి పండగలప్పుడు పెడతాం, కానీ ఎప్పుడు కూడా బోసిపోయినట్టుగా ఉండకూడదు.
కానీ అంటే మనం పెట్టేదే శుభకార్యాలప్పుడు, పండగలప్పుడు గదా! హ్మ్.
ఖచ్చితంగా తోరణం కడుతూ ఉంటే కనుక లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది.
అంటే ఏ అకేషన్ లేకపోయినా కట్టొచ్చా?
లేక అకేషన్తో సంబంధం లేదు.
ఆహా!
ప్రతి శుక్రవారం కట్టుకుంటే మరీ మంచిది. లేదా ఒక ఒక వారం పెట్టుకోవాలి. ప్రతి వారంలో ఒక వారం దేవ్ అమ్మవారికి ఒక అనుగ్రహంతో అది కట్టుకోవాలి. శుక్రవారం కావచ్చు, లేకపోతే ఒక రోజు అని లేదు, ఒక వారం అని లేదు, ప్రతినిత్యం కట్టినా ఇబ్బంది లేదు.
హ్మ్.
నిత్య కళ్యాణం పచ్చతోరణం అంటారు ఆ ఇల్లుని.
ఇప్పుడు చాలామంది అలా తోరణం ఉండాలని చెప్పి ఆర్టిఫిషియల్‌వి పెడుతున్నారు గదా! అవి ఓకే.
ఆర్టిఫిషియల్గా ఉంటే ఆర్టిఫిషియల్గా డబ్బు వస్తుందమ్మా.
<chuckles>
ఆర్టిఫిషియల్గా ఉంటే ఆర్టిఫిషియల్ ఇవాళ వస్తుంది, రేపు వెళ్ళిపోతుంది, అంతేగాని డబ్బు స్థిర నివాసం ఉండదు.
ఓకే. హ్మ్.
ఏదైనా ఒరిజినాలిటీ ఏంటంటే మనకి ఏది దేవుడి సృష్టిలో ఉన్నాయో వాటిని మనం తీసుకోవాలి.
హ్మ్.
ఇంకో విషయం ఏంటంటే ఇది నియమాలు పాటించాలి, అందులో శుచిగా ఉండాలి. ఇవన్నీ నియమాలు పాటిస్తే అప్పుడు స్థిర నివాసం ఉంటుంది.
హ్మ్.
రాత్రి సమయంలో ఏం చేయాలంటే ఉత్తరంలో కిటికీ ఉందా లేదా మన ఇంట్లో చూసుకోవాలి.
హ్మ్.
ఉత్తరాన కిటికీకి శుభ్రంగా అర ఉంటే కనుక దాన్ని తుడిచేయాలి.
హ్మ్.
తుడిచేసి పెట్టుకొని మళ్ళీ ఇంటి ప్రధాన ద్వారానికి చుట్టూరా చెత్త చేరకుండా ఉండాలి.
హ్మ్.
చెత్తను మొత్తం రాత్రి తుడిచేసి పడుకోవాలి. అంటే ఇల్లంతా రాత్రి ఊడిచేయాలి.
ఆ!
పొద్దున్న లేచి నీళ్లు చల్లుకొని ముగ్గేయటమే ఉండాలి. ఇక ఊడవడం కూడా పెద్ద ప్రధాన అంశం ఏంటంటే రాత్రిపూట ఊడ్చిపెట్టుకోవాలి, అంతేగాని పొద్దున్న లేచిన తర్వాత ఊడవడం కాదు.
హుహుహు. ఓకే.
రాత్రే హాలంతా శుభ్రం చేసుకొని ఉంటే ఉత్తరం వైపు ఉన్నట్టు కిటికీ కానీ ద్వారం కానీ ఏదైనా ఉంటే ఆ శుభ్రంగా అంతా శుభ్రం చేసుకొని పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం త్వరితగతిన కలుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఇది స్థిరనివాసం ఉంటుంది అమ్మవారు లక్ష్మీదేవి.
ఓకే.
అట్లానే దీపారాధన, పొద్దున సూర్యోదయం కాగానే దీపారాధన. ఇంకా విషయం చెప్పాలంటే మనకు డబ్బు ఎప్పటికి నిత్యం మన ఇంట్లో ఉండాలి అని అంటే కనుక ఈ లవంగాలు ఉంటాయి కదా, లవంగాన్ని లవంగాలు తీసుకొని మనం చేసే దీపారాధనలో లవంగాలు వేయాలి.
హుహు.
లవంగాలు వేస్తే దీపారాధన చేస్తే కనుక సూర్యోదయం వేళ శీఘ్రగతిన లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది దీపంలో వేస్తే.
ఓకే.
మరి ఏ దీపంలో వేయాలంటే ఒరిజినల్ నువ్వుల నూనె అయితే పర్వాలేదమ్మా, ఇప్పుడు అంటే డూప్లికేట్లు వస్తున్నాయి కాబట్టి ఒరిజినల్ నువ్వుల నూనె తీసుకొని దానిలో ఈ యొక్క లవంగాలు వేస్తే కనుక శీఘ్రగతిన మనకు ధనాకర్షణ కలుగుతుంది.
హ్మ్. ఓకే.
ఇది స్థిర నివాసంగా డబ్బు మన ఇంట్లో ఉంటుంది. ఇవన్నీ పాటించాలి.
హ్మ్.
ఇంకోటి అశౌచం ప్రధానంగా పాటించాలి.
హ్మ్.
ఎవరైనా ఏదైనా అశౌచం, పురుడు వచ్చినా, అశౌచం అంటే మైల వచ్చినా ఇవన్నీ కలుపుకోకుండా ఉండాలి.
హ్మ్. హ్మ్.
అట్లా ఇంట్లో ఆ నాలుగు రోజులు కూడా కలుపుకోకుండా స్త్రీ ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి స్త్రీనివాసమై ఉంటుంది. ఇవి పాటిస్తే ఖచ్చితంగా ఎవరింట్లో అయితే లక్ష్మీ ధనపరంగా ఇబ్బందులు ఉంటాయో వాళ్ళకి ఇవన్నీ పాటించకపోవటం వల్లనే స్త్రీనివాసంగా డబ్బు చంచల స్వభావమై వెళ్ళిపోతుంది, వస్తున్న డబ్బు మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటుంది.
ఓకే.
ఇది ఎవరైతే పాటిస్తుంటారో అది కూడా. ఇంకోటి, ఎవరి వ్యక్తిగత జాతకంలో ఏమైనా వాళ్ళకి పొరపాట్లు గ్రహపాట్లు ఏమన్నా ఉంటే కనుక అవి వాళ్ళు రెక్టిఫికేషన్ చేసుకోవాలి.
హ్మ్.
ఇది వాస్తుపరంగా కావచ్చు, వ్యక్తిగతంగా వాళ్ళు కొన్ని నియమాలు పాటించాల్సిన విషయాలు మనం చెప్పాం. ఇక వ్యక్తిగతంగా వాడికి ద్వితీయ స్థానం అయినా బాగుందా బాలేదా వాడి యొక్క వ్యక్తిగత జాతకం చూసుకొని తద్వారా అసలు మనకి ఎలా కలుగుతుంది అనేది అక్కడ మళ్ళీ వేరే మార్గంగా ఎంచుకోవచ్చు. ఈ మార్గాలు అయితే ప్రత్యేకంగా అందరూ పాటించాలి. పాటిస్తే లక్ష్మీ స్థిరవాసం ఉంటుంది.
ధన్యవాదాలండి.
నమస్కారం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.